గ్రామదేవత శ్రీ గంగానమ్మ అమ్మవారి నామస్మరణతో ఏలూరు పడమరవీధి జాతర మేడ ప్రాంగణం దద్దరిల్లింది. శ్రీ గంగానమ్మ, శ్రీ ఆదిమహాలక్ష్మమ్మ, శ్రీ వినుకొండ అంకమ్మ, శ్రీ పోతురాజు బాబుల జాతర మహోత్సవ ముగింపు దశకు చేరుకోవడంతో శనివారం వివిధ ప్రాంతాల నుండి పడమర వీధి జాతర మేడ ప్రాంతానికి పెద్ద సంఖ్యలో విచ్చేసిన భక్తులు అమ్మవార్లను భక్తిపూర్వకంగా దర్శించుకుని శక్తిమేర కొలుచుకుని తమ మొక్కులు తీర్చుకునేందుకు పోటీ పడుతూ చల్ది నైవేద్యాలను అత్యంత భక్తి ప్రపత్తులతో సమర్పించారు. దీంతో ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. కొలుపుల కమిటీ అధ్యక్షులు చోడేబాలు మరియు కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అలాగే ఆదివారం వేకువజామున 2 గంటల నుండి మహాకుంభ నివేదన కార్యక్రమం ప్రారంభమవుతుందని పేర్కొన్నారు.
రావాలి దర్శనం వాళ్ళు పంపించాలి. అక్కడ జాగ్రత్త తీసుకెళ్ళండి. మధ్యలో అదేవిధంగా ఉత్సవ కమిటీ కుర్రాళ్ళకి విజ్ఞప్తి.
ఏలూరు పడమర వీధి గంగానమ్మ జాతర మహోత్సవంలో భాగంగా మరి ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో మేడల్లోకి రావడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇవాళ ఉదయం 8:38 కొర్లబండిని దక్షిణ వీధి, పడమర వీధి, పల్ల వీధి తిప్పి ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి మేడల్లో ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకి ప్రవేశం పెడతాం. అక్కడి నుంచి భక్తుల సందర్శనార్థం అమ్మవారి మేడల్లో కొర్లబండి ఉంటుంది. కావున భక్తులందరూ గమనించి అమ్మవారిని అలాగే కొర్లబండిని దర్శించుకుని వెళ్ళాల్సింది కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా రేపు తెల్లవారుజామున 2:48 మహాకుంభం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి భక్తులందరూ కూడా 3 గంటలగాంచి కుంభం వేయటానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే రాత్రి 8 గంటలతో కుంభం వేయటం అనేది ఆఫ్ చేస్తాం. అక్కడి నుంచి దర్శనం కూడా ఉండదు. అది గమనించి భక్తులందరూ ఉదయం 2:48 రాత్రి 8 గంటల వరకు చూసుకుని ఆ టైంలో రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా 2వ తారీఖు ఉదయం 8 గంటలుగా నుంచి ఊరేగింపు అనేది మేడలగాంచి స్టార్ట్ అవుద్ది. కొర్ల బండిది స్టార్ట్ అయ్యి సాయంత్రం 6 గంటలకి మన గాంధీ మైదానం దగ్గర వేషాలు ఆపుతాం. అక్కడి నుంచి జిఎన్టీ రోడ్డుగా కొర్ల బండి ఒక్కటే ఊరేగింపుకి వెళ్తుంది కాబట్టి భక్తులు గమనించి ఎక్కడ ఉన్న వాళ్ళు ఆ ప్లేసుల్లో ఉండి వేషాలన్నీ చూసి కొర్ల బండిని దర్శనం చేసుకోండి. ముఖ్యంగా ఏం చెప్పేది ఏంటంటే కొర్ల బండి చుట్టూరు కూడా ఒక 10 మంది పంబల వారిని పెట్టాం. ఎవరు కూడా కొర్ల బండి దగ్గరికి వెళ్ళొద్దు. ఎందుకంటే ఈ కాళ్ళు మీద ఎక్కి ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ముందు జాగ్రత్తగా కొర్ల బండి చుట్టూరు కూడా పంబల వారిని పెడతాం జరిగింది. వాళ్ళు కావాల్సి వస్తే మీకు అందరికీ బొట్లు పెడతారు కాబట్టి అది గమనించి కొర్ల బండి దగ్గర మట్టికి దయించి ఎవరు వెళ్ళకుండా చూడాలని భక్తులందరినీ కోరుకుంటున్నాం.